మిర్యాలగూడ పట్టణానికి చెందిన 5వ తరగతి విద్యార్థి చదరంగంలో నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సాధించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన 5వ తరగతి విద్యార్థి గుండా కార్తికేయ చదరంగంలో సరికొత్త ప్రపంచ రికార్డును సాధించి నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించాడు. డైమండ్ చేసే అకాడమీ ఆధ్వర్యంలో యాదగిరిపల్లిలో ఏర్పాటు చేసిన కాంపిటీషన్లో 180 బోర్డులపై వేగవంతంగా పావులు కదుపుతూ 5334 problems combinations and games in Laszlo పోల్గర్లో పజిల్స్ను 9 నిమిషాల 41 సెకండ్లలో పరిష్కరించి ప్రపంచ రికార్డు సాధించాడు. గతంలో 11 నిమిషాల 59 సెకండ్లతో ఈ ఘనత సాధించి నారా దేవన్ష్ పేరుట ఉన్న రికార్డును బ్రేక్ చేసి చిన్నారి కార్తికేయ సరికొత్త ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. Nobel book of world record అంతర్జాతీయ చెస్ క్రీడల సమక్షంలో జరిగిన కాంపిటీషన్లో ఈ ఘనత సాధించడంతో రికార్డును ద్వికరిస్తూ సర్టిఫికేట్ ను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ కమిషన్ సభ్యులు తిరుమలగిరి సురేందర్ హాజరై ప్రపంచ రికార్డును సాధించిన కార్తికేయను, diamond chess academy coach Mashetti Divya శ్రీలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యంత మేధా సంపత్తితో ఆడే చదరంగం క్రీడలో చిన్న వయసులోనే ప్రపంచ రికార్డు నెలకొల్పడం అభినందనీయమన్నారు. మిర్యాలగూడ ప్రాంతంలో ప్రపంచ స్థాయి క్రీడాకారులను తయారు చేసే లక్ష్యంతో అకాడమీ ఏర్పాటు చేసి చిన్నారులను తీర్చిదిద్దుతున్న డైమండ్ చెస్ అకాడమీ నిర్వాహకురాలు మాషెట్టి దివ్యశ్రీని అభినందించారు. ఇదే స్ఫూర్తితో ఈ ప్రాంతం నుండి మరింత మంది ఛాంపియన్లను తయారు చేయాలని, మిర్యాలగూడకు పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
ప్రదర్శన నిర్వహించి అందరినీ ఆశ్చర్యపరిచారు. చిన్న వయసులో తల్లిదండ్రులు కార్తికేయని ఇంత వాణ్ణి చేసినందుకు సంతోషంగా ఉంది. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ముందు భవిష్యత్ తరంలో కూడా చెస్లో వరల్డ్ వైపు కూడా నడుచుకునే విధంగా తయారు చేసే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే బాగుంటుంది. ప్రభుత్వ పరంగా గ్రామీణ క్రీడల్లో ఇది చేర్చడం కోసం నేను ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం చేయడానికి నేను సిద్ధం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.